బోనస్ ఇచ్చి తీరాలి. ఇయ్యకపోతే వాళ్ళ తరఫున మనమే గర్జించాలి, మనమే యాద్ చేయాలి.
ఎందుకు ఉండాలి గులాబీ జెండా పార్లమెంట్లో అంటే, గత పదేళ్లలో లోక్సభలో మనమెన్ని ప్రశ్నలు అడిగినాం, బీజేపీ వాళ్ళు ఎన్ని అడిగినరు, కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని అడిగినరో ఒక్కసారి చూడండి. ఇగో ఇది వినోద్ గారు బండి సంజయ్ గారి మధ్యన తేడా. వినోద్ గారు ఐదేళ్లలో నూట ఆరు చర్చలలో పాల్గొన్నాడు, ఐదు వందల యాభై మూడు ప్రశ్నలు అడిగిండు తెలంగాణ తరపున. మీరెందుకు మాకు రావాల్సిన ఇయ్యరు అని నిలదీసిండు, మాకు రావాల్సిన ఇయ్యండి చట్టపరంగా అని అడిగిండు. పది ప్రైవేట్ మెంబర్ బిల్లులు పెట్టిండు. చదువుకున్న వాడైతేనే పెట్టగలుగుతాడు, అది ఇంకోటి ఇంకోటి పెట్టలేడు. ఇక ఇక్కడ దిక్కు చూడండి, ఆరు చర్చలు, ఆ ఆరు చర్చలు లేనిది kcr ఎన్ని రకాలుగా ఎన్ని ఎన్ని కొత్త కొత్త మాటలు తిట్టాలి. కాసిం చంద్రశేఖర్ రజ్వీ అనాలి, ఇంకో బూత్ మాట తిట్టాలి, అదొకటి. క్వశ్చన్లు యాభై ఏడు, ఆ యాభై ఏడు క్వశ్చన్లు కూడా ఏమడుగుతాడు? karimnagar కు ట్రిపుల్ IT ఎందుకు రాలే అని అడగడు, karimnagar రైలు సిద్దిపేట కాడనే ఎందుకు ఆగిపోయిందని అడగడు, karimnagar లో ఎందుకు ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యలేని అడగడు, karimnagar లో గుడులు లేవా, ఇక్కడ రాజన్న దేవుడు లేడా, రాముల వారు లేడా, వాళ్ళకి ఎందుకు పైసలు ఇయ్యరు, వాళ్ళని ఎందుకు ప్రసాద్ స్కీమ్లో పెట్టరు అని అడగడు. ఏమడుగుతాడు? ఏమన్నా దబ్బన kcr గారు ఏమన్నా ఇక్కడ నిధులు, కేంద్ర నిధులు ఏమన్నా మళ్ళిచ్చిండా, కేంద్ర నిధులు ఏమన్నా వేరే దానికి మలుపుకపోయిండా, స్మార్ట్ సిటీకి రాష్ట్రం తన వాటా ఇస్తుందా లేదా, వినోద్ గారు తెచ్చిన స్మార్ట్ సిటీని ఎట్లా బదనాం చేయాలి, ఈ తొండి ప్రశ్నలు తప్ప పనికొచ్చే ఒక్క ప్రశ్న యాభై ప్రశ్నలలో బండి సంజయ్ గారు అడగలేదు. ఎందుకుండాలే గులాబీ జెండా, ఎందుకుండాలే kcr దళం పార్లమెంట్లో అంటే, గత పదేళ్లలో మన పార్టీ వాళ్ళు అడిగిన ప్రశ్నలు పార్లమెంట్లో తెలంగాణ ప్రజల తరపున నాలుగు వేల ఏడు వందల యాభై నాలుగు, అదే కాంగ్రెస్ వాళ్ళు పన్నెండు వందల డెబ్బై ఒకటి, బీజేపీ వాళ్ళు నూట తొంభై ప్రశ్నలు. ఎందుకు ఉండాలంటే రేపు తెలంగాణ గలం వినిపించాలంటే, తెలంగాణ దళం తన పని చేయాలంటే, తెలంగాణ బలం ఉండాలంటే తప్పకుండా అక్కడ గులాబీ జెండా ఎగరాలి. karimnagar లో కూడా ఖచ్చితంగా బోయిన్పల్లి vinodkumar గారు గెలిచి తీరితేనే మన లోక్సభకు కూడా మన పార్లమెంటు కూడా లాభం జరుగుతుందనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
నేను ఒకటే మాట మీ అందరికీ విజ్ఞప్తి చేసేది, ఇట్లా ఒకసారి కాదు, మీరు సోషల్ మీడియాలో మీరు గట్టిగుంటే రోజుకు పదిసార్లు దొరుకుతారు వాళ్ళు, రోజుకు పదిసార్లు దొరుకుతారు. నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడింది మీరు చూసే ఉంటారు. రైతు బంధు పడలేదు అని ఎవడన్నా అంటే చెప్పు తీసి కొడతా అంటుండు. రైతు బంధు పడలేదు అని ఎవరన్నా అంటే చెప్పు తీసి కొడతా. ఇది మన గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మాట. ఒకసారి పెట్టవా?
అన్న అన్న అన్నవారిని మీరు చెప్పుతోని కొట్టండి.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు ఎత్తలేడు.
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు. ఏమంటే చెప్పు తీసుకొని కొడితే ఇంకెవరన్నా మళ్ళా మాట అంటే.
ఆయననేమో కాంగ్రెస్ మంత్రి, ఈయననేమో కాంగ్రెస్ ప్రచార కమిటీ అధ్యక్షుడు మల్లన్న. ఇద్దరు కూడా ఏమంటారు, చెప్పు తీసి కొడతా.